ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పచ్చి జీడిపప్పు అండి. జీడిపిక్కల నుండి ఇవి వేరు చేశాను. ఇలాగా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చి జీడిపిక్కలు అలాగే చికెన్ కర్రీ అయితే మనం చేసుకుందామా. ముందుగా ఈ పచ్చి జీడిపిక్కల్ని కోసి ఇలాగనమాట హాట్ వాటర్ పెట్టుకోవాలి, బాగా మరబెట్టుకోవాలి వాటరు. ఈ వాటర్లో అనమాట ఇప్పుడు మనము ఈ జీడిపిక్క ఈ జీడిపప్పును అందులో వేసిద్దాం. వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా నానితే తక్కువ ఉడుతుంది మనకి. ఇప్పుడైతే దీనికి మూత పెట్టుకుందామా. ఒక ఐదు నిమిషాలు పోయాక తీసి చూద్దాం. ఫ్రెండ్స్, ఇందాక నేను వేడి నీటిలో నానబెట్టుకున్నాను కదా, వీటిని అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. వీటిని ఒక మూడు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే జీడి ఉంటుందండి. జీడి ఉంటే కర్రీ అనమాట ఏం బాగోదు. ఇంకా నేను తీసాను తొక్కలు కొన్ని. ఇగోండి, వేడి నీటిలో నానేసిన తర్వాత మనకి తొక్కలు అనేవి ఇలా ఈజీగా వచ్చేస్తాయి, మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ నీట్గా వచ్చేస్తాయి, తొక్కంతా నానిపోతుంది కాబట్టి.
నీట్గా ఇలా బాగు చేసుకోవాలి. బాగు చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చికెన్ మనం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చికెన్ ని బాగా కడిగి ఇలాగా కళాయిలో అయితే వేపుకుంటున్నానండి. ఆయిల్ వేయకుండా నీరంతా ఇంకిపోవాలి. ఇంకిపోయిన వరకు అయితే ఇలాగ మనం చికెన్ ని నీట్గా కడిగేసి ఇలా వేపుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే మనకు వాటర్ అంతా దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయ్యి ఇంకిపోయిన తర్వాత దీనికి మనం తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మూత వేసిద్దాం. ఫ్రెండ్స్, నీరు మనకి ఎంత ఉందో ఇప్పుడు ఒకసారి చూసుకుందామా. చూసారు కదండి ఎంత వాటర్ అయితే అంత ఉందో. ఈ వాటర్ చూసారా, మనం వెయ్యకుండా ఈ వాటర్ అంతా ఎంత వచ్చిందో. ఇలాగ ఇది కుక్ అవ్వాలి, వాటర్ అంతా ఇంకిపోవాలి. మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామా. చూడండి, వాటర్ అంతా అయితే ఇప్పుడు చికెన్లో అయితే ఇంకిపోయింది. ఇదంతా ఒక సైడ్ తీసుకుందామా. వేరే గిన్నెలోకి తీసుకొని అదే కళాయిలో ఆయిల్ వేసుకుందామా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఇందులో మనం కస్తూరి మెంతాకు కూడా వేసుకోవాలండి. కస్తూరి మెంతి స్మెల్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకుందాం. ఇప్పుడు మనకి అడుగు మాడినట్టు ఉంటది, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో చికెన్ వేపాం కదా. లేదు మీకు ఎలాగ నచ్చకపోతే వేరే కళాయి పెట్టి కళాయిలో కూడా వండుకోవచ్చు, ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం సిమ్ లో పెట్టి మూత పెట్టుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, కొద్దిగా బాగా తేగాయి. ఇందులో నేను మూడు పచ్చిమిర్చి వేసి వేపుకున్నాను. మనం చికెన్ ఫ్రై చేసాం కాబట్టి ఇక్కడ బ్రౌన్ బ్రౌన్ కలర్ లో కనిపిస్తుంది. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మీకు నచ్చపోతే వేరే కళాయిలో కూడా పెట్టుకోండి. ఇప్పుడైతే ఇందులో నేను పచ్చి జీడిపప్పు వేస్తున్నాను. నీట్గా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఇవి జీడిపిక్కల్ని. ఒక రెండు మూడు సార్లు కడగాలి, లేదంటే జిగురు ఉంటది. ఇప్పుడు బాగా కలుపుకుందామా ఒకసారి. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామా. సాల్ట్ కూడా వేసుకుందామా. సాల్ట్ వేసుకుంటే బాగా వేగుతుంది కర్రీ అనేది. మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇప్పుడు బాగా కలుపుకుందామా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు కళాయిని మార్చేసాను, ఎందుకంటే వీడియోలోకి కొంచెం బ్లాక్ గా కనబడుతుంది అనేసి. చూసారు కదా, ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి.
సాల్ట్ వేసుకున్నాక మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం ఎలా అయిందో. చూసారు కదా, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో టమాటా గ్రేవీని వేసుకుందాం ఫ్రెండ్స్. నేను చిన్న సైజు మూడు టమాటా పళ్ళని తీసుకున్నాను. టమాటా గ్రేవీ వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాం ఒకసారి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత పె మూత తీసుకుందామా. టమాటా గ్రేవీ మొత్తం చూసారు కదా, బాగా ఇంకిపోయింది. ఇందులో అయితే మనకి సరిపడినంత పసుపు వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత వేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. చూడండి, కొంచెమే వేసుకుంటున్నాను నేనైతే. ఆల్రెడీ మిర్చి ఒక మూడు మిర్చి వేసాను, చాలా లైట్గా వేసుకున్నాను. చికెన్ మసాలా వేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులో. చూసారు కదా, ఇప్పుడు బాగా మనం కలుపుకుందామా. ఇందులో ముందుగా మనం వేపు పెట్టుకున్న ఈ చికెన్ అన్నమాట వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మూత తీసి చూసినప్పటికీ బాగా ఫ్రై అయింది, చూసారు కదా. కింద ఇంకేం వాటర్ ఏం లేదు, టమాటా గ్రేవీ కూడా లేదు. ఇప్పుడు ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకుందామా. కుక్ అవడానికి మనకి ఎంత వాటర్ సరిపడితే అంత వేసుకోవాలి. ఉప్పు మళ్ళీ ఒకసారి చూసుకొని వేసుకోండి. మీకు ఎంత సరిపడుతుందో, మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంత తీసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందామా.
ఇప్పుడైతే మనకి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామా. వాటర్ అంతా బాగా ఇంకిపోయింది, చూసారు కదా. ఇలాగా బాగా వాటర్ అంతా ఇంకిపోవాలండి. వాటర్తో ఉన్న బాగోదు తినడానికి. మ్యాక్సిమం కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది, చూసారు కదా, జీడిపప్పు చికెన్ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారు వచ్చిన తర్వాత ఒకసారి ఈ కర్రీ తిని వీడియో కూడా పెడతాను, ఎలా ఉందనేది మా వారు మాటల్లో విందామా. ఫ్రెండ్స్, కర్రీ అయితే ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని మా ఆయన అయితే ఇప్పుడు రిజల్ట్ ఇవ్వాలి నాకు, ఎలా ఉందా కర్రీ అని. ఇప్పుడైతే రిజల్ట్ ఇస్తారో చూద్దాం.
బాగుంది.
ఫ్రెండ్స్, కరెక్ట్గా వీళ్ళు తినే టైంలో కరెంటు పోయింది. మా ఇన్వర్టర్ కొంచెం రిపేర్లో ఉంది, అందుకే చీకటిగా ఉంది ఫ్రెండ్స్. అని రెడీగా ఉన్నారు. కర్రీ ఎలా ఉందో మా సార్ ఇప్పుడు చెప్తే దాన్ని బట్టి తెలుస్తుంది.
నాకు కూరతో కలిపి తినిపించవా? కూర కూరతో కలిపి
ఇంకమ్మా
దాని కొంచెం అంటే
వాళ్ళకి తినిపించమన్నారు. ఓకే ఓకే సరే, ఎలా ఉందో మరి తినేసి చెప్పండి. నేను వండే కర్రీ జీడిపప్పు, పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ. ఫస్ట్ రిజల్ట్ ఎవరి నుంచి వస్తుందో చూద్దాం. నా చిన్న కూతురు నుండి వచ్చింది.
సూపర్ బాగుంది, సూపర్.
నిజం చెప్పాలి, వీడియో కదా అని సూపర్ అనకూడదు.
బాగుంది ఫ్రెండ్స్,
ఎలా ఉందనేది కరెక్ట్ చెప్పియాలి మరి.
బాగుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పండి అమ్మా.
బాయ్.
బాయ్.